Audio Jungle.
Hi అండి, హలో, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అలాగే శ్రీరామనవమికి మనం చేసుకునేటువంటి ప్రసాదం vadapappu panakam కదండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా vadapappu అయితే తీసుకోవాలండి. vadapappu అంటే పెసరపప్పు. ఇది తీసుకుని వాటర్ పోసుకుని ఒక 15 నిమిషాలు నాననిస్తే మనకి ఈ vadapappu అనేది నానిపోతుందండి. ఇదైతే పక్కన పెట్టుకుని ఇప్పుడు panakam తయారు చేసుకుందాం. panakam కోసం నేను ఈ బౌల్ తీసుకున్నాను. దీనికి పసుపు రాసుకుని చుట్టూ బొట్లు పెట్టుకుంటున్నానండి, ప్రసాదం చేస్తాం కాబట్టి. ఈ విధంగా పెట్టిన తర్వాత దీంట్లోకి మనం ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత వాటర్ వేసుకుని చేసుకోవడమే. ఈ గ్లాస్ వాటర్కి నేను ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని వాటర్లో మొత్తం కరిగిపోయే వరకు కలుపుకోవాలి. ఓకే, చూస్తున్నారు కదా, బెల్లం కరిగిపోయింది. ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే సొంటి పొడి కూడా, సొంటి పొడి అయితే కొంచెం తక్కువ వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. తర్వాత దీంట్లోకి 2 లాలిక్కాయలు చితక్కొట్టుకుని పొడి చేసుకుని వేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 4 తులసాకులు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని కలుపుకుంటే మనకి panakam అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పానకాన్ని ఒక గ్లాసులోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. నేను గ్లాసులో వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న వెండి గిన్నెలో కూడా వేసుకుంటున్నానండి. స్వామివారికి నైవేద్యం కింద పెట్టడానికి దీంట్లో వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టుకుని vadapappu చూద్దాము. vadapappu అయితే చూస్తున్నారు కదా, బాగా నానిపోయిందండి. vadapappu నానడానికి మనకి ఎక్కువ టైం అయితే పట్టదండి, తక్కువ టైంలోనే నానిపోతుంది. ఇప్పుడు ఈ వడపప్పుని శుభ్రంగా కడుక్కుని మనం ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. కడిగేసిన తర్వాత నేను ప్రసాదం గిన్నెలోకి అయితే వేసేసానండి వడపప్పును కూడా. ఈ vadapappu panakam అయితే మనకు రెడీ అయిపోయిందండి. vadapappu పైన చిన్న బెల్లం ముక్క పెట్టుకుంటే స్వామివారికి నైవేద్యం కింద మనం పెట్టేసుకోవచ్చు. ఓకే, చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా సెట్ చేసుకున్నానండి స్వామివారికని. ఈ 2 గిన్నెలో panakam vadapappu వేసి ఎక్స్ట్రా panakam ఉంటే గ్లాసులో వేసుకుని, అలాగే కృష్ణుడు రాధాకృష్ణుల బొమ్మ ఉంటే పెట్టి రోజుతో నేను డెకరేట్ చేసుకున్నానండి ప్లేట్ని అయితేని. అంతే అండి. ఈ విధంగా తయారు చేసుకుంటే panakam vadapappu రెడీ అయిపోతుంది.
ఓకే అండి, మరి నేనైతే మా ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఇవన్నీ కూడా మా దేవుడి పటాలండి. ఈ విధంగా నేను రాముల వారి ఫోటోని మధ్యలో పెట్టుకుని మల్లెపూల దండ అండ్ రోజుతో అలంకరించి నేను చేసుకున్నటువంటి ప్రసాదాలు అయ్యి ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ విధంగా మా ఇంట్లో శ్రీరాముల వారికి పూజ అయితే చేసుకున్నానండి. ఓకే అండి, అందరికీ కూడా ఆ రాముల వారి కటాక్షం కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much.